వాయ్ బో, ఏం స్వామి ఇది? బెల్లం చుట్టూ ఈగలు ఉన్నట్లుంది. అందుకే పోదాం నా. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన పత్తికొండ మార్కెట్లో హెవీ బిగ్ సైజులతో మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి మరి బెల్లం చుట్టూ ఈగల్లో మరి
ఒకటి 60కి
అంతే అంటారా? అట్లా అంటారా? హెవీ బిగ్ సైజులతో ఉన్నటువంటి మంచి గోధుమ పూల వరుసలో కూడా కనిపిస్తున్నాయి కదా. ప్రస్తుతానికి కాడే.
180లే, వంతనే 180 ఎద్దులు.
చెప్తారా ఎవరెవరు బాగా క్లియర్ చెప్పండి. 180, 1,80,000 ఫ్రెండ్స్. మరి ప్రస్తుతానికి వీటి రేటు వచ్చేసి 1,18,000, 1,80,000గా చెప్తున్నారు మన పత్తికొండ మార్కెట్లో. ఏనా పళ్ళలో ఉన్నాయా కాడియా?
కడ మలుపులు.
రెండు కూడా మలుపులలో ఉన్నాయి. మన రైతు సోదరులకు భరోసా ఏం చెప్తారా సేద్యం గురించి వీటిపైన?
కట్టుకోమని బల్ల ఫుల్ బరాస్.
ఏ పనికైనా గ్యారంటీనా?
పనికైనా.
రైట్ రైట్. ఎక్కడి నుంచి వచ్చారు? మన కబడ్డీ వాసస్సులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. బసవరాజ్ గురించి మనకు అరుదుగా తెలిసిన విషయమే అన్న గురించి. మరి మొత్తానికి ఈ వారం ఇదొక్క జతనే కదా తెచ్చినారా?
రెండు జతలు వచ్చాయి.
ఈ రెండు జతలు వచ్చినాయా? అవి ఏ రేట్లో ఉన్నాయా?
అవి 80.
80. చిన్న సైజు అంటారు మామూలు రైతు కారు ఎద్దులు.
చిన్న సైజులే బాడుగు జిట్టి బొక్కలు.
మీ నెంబర్ చెప్పండి. 63 05 86 01, ఇంకోటి లాస్ట్ 57. ఒక్క నిమిషం ఇట్లా. మంచి సైజులతో ఉన్నటువంటి ఈ వారం పత్తికొండ మార్కెట్ కాను ఇవే టాప్ సైజ్ కాడని కూడా చెప్పుకుంటూ ఈ విధంగా కనిపిస్తున్నాయి మనం.
చూసుకో, పనులు పెట్టుకో.
అది రైట్. ఫ్రెండ్స్, మన సంత వచ్చేసి ప్రతి సోమవారం అరుదుగా సాగే మన సోమవారం పత్తికొండ ఎద్దుల సంత, కర్నూలు డిస్టిక్ నేమి. ఈ రోజు డేట్ వచ్చేసి ఫ్రెండ్స్ మరి 2వ తేదీ 12 నెల 2024. Thanks for watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.